C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. సాక్షి సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టును వ్యతిరేకిస్తూ వికారాబాద్ జిల్లా తాండూరులో సాక్షి ఆధ్వర్యంలో ప్రజా సంఘాల సహకారంతో స్థానిక అంబేద్కర్ చౌక్లో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఏపీ ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాకుండా ఏపీ ప్రభుత్వం సొంతంగా నడిపిస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. చర్చల్లో విశ్లేషకులు చేసిన వ్యాఖ్యలకు సాక్షి యాజమాన్యాన్ని, సాక్షి జర్నలిస్టును బాధ్యుని చేసి అక్రమంగా అరెస్టు చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. యాభై ఏళ్ల అనుభవం కలిగిన జర్నలిస్టు కేఎస్ఆర్ను అరెస్టు చేయడం అప్రజాస్వామికమన్నారు. పత్రికా స్వేచ్ఛను హరించాలని చూసిన ప్రభుత్వాలు కాలగర్భంలో కలిసిపోయాయన్నారు. ప్రజా సమస్యలపై అనునిత్యం తమ డిబేట్ల ద్వారా, విశ్లేషణ ద్వారా నిజ నిజాలను బహిర్గతం చేస్తున్న జర్నలిస్టులపై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న ఏపీ ప్రభుత్వ తీరును ఖండిస్తున్నామని అన్నారు. ప్రశ్నించే గొంతుకలను నిరంకుశంగా అణిచివేయాలని చూస్తే ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారని అన్నారు.
సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడి చేయడము, సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడి చేయడము.
ఏపీ ప్రభుత్వం మొండి వైఖరి, ఏపీ ప్రభుత్వం మొండి వైఖరి. కేఎస్ఆర్ని వెంటనే, కేఎస్ఆర్ని వెంటనే, కేఎస్ఆర్ని వెంటనే. పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వెంటనే కేఎస్ఆర్ను వెంటనే. ఏపీ ప్రభుత్వ వైఖరి, ఏపీ ప్రభుత్వ వైఖరి.
శ్రీనివాసరావు గారిని వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో మేము తాండూరులో కానీ హైదరాబాద్ కానీ మీ ఆంధ్ర ప్రాంతానికి కూడా వచ్చి కూడా మేము ధర్నాలు, రాస్తారోకోలు ప్రతి ఒక్కటి కూడా మేము చేస్తాం. మేము తాండూరులో ఈరోజు ఎన్ఎస్పి ట్రస్ట్ నుంచి కూడా మేము కొమ్మినేని శ్రీనివాసరావు సార్ గారిని అరెస్టుని వ్యతిరేకిస్తున్నాం.
జైల్లో పెట్టి నిర్బంధించిండ్రో విడుదల చేయాలని చెప్పేసి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే సాక్షి సీనియర్ రిపోర్టర్, అదేవిధంగా మరి ఒక మంచి అనలైజ్ చేసేటువంటి వ్యక్తి పైన ఈరోజు అక్రమంగా రాజ్యాంగ విరుద్ధంగా ఏదైతే కేసు పెట్టి ఒక వృద్ధుడని చూడకుండా కూడా ఆయన అరెస్ట్ చేశారో దీన్ని పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయ్యా చంద్రబాబు, నువ్వు ఏలుతుంది మనుధర్మ శాస్త్రం ప్రకారమా లేక భారత రాజ్యాంగం ప్రకారమా ఆలోచించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. కాబట్టి సాక్షి కార్యాలయాలపైన అదేవిధంగా దానికి సంబంధించినటువంటి వ్యక్తులపైన, ఆఫీసులపైన దాడులు చేయడం అప్రజాస్వామికం. నీ యొక్క ఈ ఆటలు సాగవు. నువ్వేదైతే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నావో అయ్యా, ఆ రెడ్ బుక్ అనేది నీ కూడా వర్తిస్తుంది. ఈ సమాజంలో ప్రజలు, రాజ్యాంగం అనేది చాలా గొప్పనైనటువంటిది. కాబట్టి ప్రజలు నీ ఏషాలన్నీ చూస్తున్నారు, అధికారం శాశ్వతం కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఓకే మిత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సాక్షి కార్యాలయం పైన కొమ్మినేని శ్రీనివాస్ గారి పైన దాడి చేసి యాభై సంవత్సరాలటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కేఎస్ రావు గారిని అరెస్ట్ చేయడం, దాడి చేయడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం జర్నలిస్టుల పైన, సాక్షి కార్యాలయం పైన దాడిని ఈరోజు tandur పట్టణంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రజాస్వామ్యబద్ధం కాకుండా రాజకీయ పాలనతోటి, అదేవిధంగా పత్రిక స్వేచ్ఛను హరిస్తూ కేవలము భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా మనుధర్మ శాస్త్రం పేరుతోటి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి సపోర్ట్ ఈరోజు ఏపీ ప్రభుత్వము దుర్మార్గంగా ప్రజలపైన, అమాయకులపైన, సాక్షి కార్యాలయం పైన, జర్నలిస్టులపైన దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ టీడీపీ కలిసి కుట్రపూరితంగా ఈరోజు భావ ప్రకటన స్వేచ్ఛకు, పత్రికా స్వేచ్ఛకు విఘాతం కలిగించే విధంగా ఈరోజు పనిచేస్తున్నాయని చెప్పడానికి ప్రత్యేక నిదర్శనం ఏదైతే ఉంది అంటే అది సాక్షి జర్నలిస్టుపై ఈ విధమైన దాడి చేయడం నిదర్శనం కనిపిస్తా ఉంది. అలా ఇలాంటి చర్యలకు పూనుకోకుండా భారత రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచిందో పత్రికా స్వేచ్ఛకు, భావ ప్రకటన స్వేచ్ఛకు అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వాలు ఉండాలి తప్ప హరించే విధంగా ఉండొద్దని దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే కేఎస్ రావు గారిని వెంటనే విడుదల చేయాలి. ఆ విధంగా విడుదల చేసి.
ఎంతో మంది నియంతలు కాలబర్ కాలగర్భంలో కలిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ కూటమి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గిట మనుధర్మాన్ని అమలు చేస్తుంది కాబట్టి మనుధర్మ వ్యక్తులతోని ఏదైతే కుమ్మక్కై చెప్పి ప్రజాస్వామిక గొంతులని సీనియరిస్టు జర్నలిస్టుల పైన, అదేవిధంగా ఏదైతే పత్రికా కార్యాలయ పైన దాడులు చేస్తుందంటే ఇది ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రజాస్వామ్య హక్కులను కాపాడుకోవడానికి, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మేధావులు కానీ, సీనియర్ జర్నలిస్టులు కానీ అందరూ ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది.
ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్టు చేయడం ఇది చాలా బాధాకరం. దీనిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాదు, అన్ని ప్రభుత్వాలు కూడా ఖండించవలసిన విషయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో మనం చూసినట్లయితే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం కాకుండా అక్కడ ఒక ప్రత్యేకమైన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ అక్కడ ఉన్న టీడీపీ ప్రభుత్వం కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, గత నాలుగైదు సంవత్సరాలుగా గత నాలుగైదు సంవత్సరాల క్రితం కూడా ఏదో ప్రెస్ మీట్ లో మాట్లాడిన మాటలను పట్టుకొని అందరిపైన కేసులు బనాయించి అక్రమ కేసులు పెడుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో ఒక రాజ్యాంగబద్ధంగా కాకుండా ఒక సంఘ వ్యతిరేక విధంగా, ప్రజా వ్యతిరేక విధంగా అక్కడ పాలన నడుస్తా ఉంది. కాబట్టి
ఈరోజు మన పక్షాన, ప్రజల పేదల పక్షాన, ప్రజల పక్షాన ఒక గొంతుకగా మరి ఏ ఏ పార్టీలు లేకపోయినా ఒక ప్రతిపక్ష పాత్ర వహిస్తూ ఈరోజు పత్రికలు పనిచేస్తా ఉన్నాయంటే మరి ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాయి. వాటిని విధంగా అవి మాట్లాడుతున్నందుకే, వాటి ప్రజల పక్షాన ఉన్నందుకే వాటి మీద దాడులు చేస్తా ఉన్నాయి. కాబట్టి పేద ప్రజలారా, కార్మికులారా, ప్రతి ఒక్కరూ ఈరోజు మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పత్రికలపైన దమనకాండను తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. వారి వారి అరెస్టును ఈరోజు అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ వారి విడుదల కోసం బేషరతుగా విడుదల చేయాలి. విడుదల చేసిన తర్వాత తెల మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి కొమ్మినేని గారిని. ఎందుకంటే ఓ పెద్ద డెబ్బై ఏళ్ల వృద్ధుని తీసుకుపోయి ప్రజల పక్షాన్ని నిలబడుతున్నందుకు ప్రజలకు ప్రజల కోసం క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉన్నది. ఈ రోజు నేను దాన్ని చీకటి రోజుగా అభినందిస్తూ వారికి మరి అదే విధంగా మరి ఇమీడియట్ గా విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ డిమాండ్ చేస్తా ఉన్నాను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.